Hello everyone, welcome to Gopi Study Circle. So friends, ఈరోజు మన క్లాస్లో బారువడ్డీ సింపుల్ ఇంట్రెస్ట్ టాపిక్ నుండి ఒక డిఫరెంట్ క్వశ్చన్ డిస్కస్ చేద్దాం. మరి ఈ క్వశ్చన్ చూడండి, అంటే మనం ప్రతి వీడియోలో ఏం చేస్తున్నాం, ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్కలాగా చెప్తున్నాం కదా. అంటే ప్రతి టాపిక్లో మీరు చూడండి, నేను ప్రాఫిట్ అండ్ లాస్ కానీ, పర్సంటేజ్ కానీ, లేదంటే డిస్కౌంట్ కాన్సెప్ట్ కానీ, ఏ టాపిక్ తీసుకున్నా కూడా సో ఒక కొత్త క్వశ్చన్ తీసుకుంటా అన్నట్టు. అందుకోసమే మనం చెప్పేది ఏంటంటే, సో ఈ వీడియోలో రెగ్యులర్గా చెప్తే ఏం లాభం ఉంటుంది, ఒక డిఫరెంట్ క్వశ్చన్ చెప్తేనే మీకు యూజ్ అవుతుంది కాబట్టి ఆ వేలో నేను క్వశ్చన్ తీసుకుంటున్నా అన్నట్టు. అర్థమవుతుందా? సో ఇప్పటికైతే మనం ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క మోడల్ లాగా సో అనుకోండి, మీరు రాసుకున్న తప్పు లేదన్నట్టు. సో ఇక్కడ క్వశ్చన్ చూస్తే మనం ఇక్కడ ఏమి ఇచ్చింది చూడండి, a certain sum amounts sum amounts to eighty one thousand eight forty rupees in three years and to ninety two thousand four hundred rupees in five years at X percent per annum under simple interest అంటున్నాడు. And next one, if the rate of interest becomes X plus two percent, how many years will the same sum double itself అంటున్నాడు. అంటే క్వశ్చన్ ఇక్కడ ఏమి ఇచ్చింది అని అంటే, ఇగో త్రూ చూడండి, త్రీ ఇయర్స్లో అమౌంట్, ప్రిన్సిపల్ అమౌంట్ తెలియదు ఇక్కడ. త్రీ ఇయర్స్లో eighty one thousand eight forty అవుతుంది, అలాగే ఫైవ్ ఇయర్స్లో ninety two thousand four hundred అవుతుంది. అది ఏ పర్సెంటేజ్ తోటి, ఎక్స్ పర్సెంటేజ్ తోటి అవుతుంది అంటున్నాడు. ఎక్స్ పర్సెంటేజ్ తోటి ఒకవేళ ఎక్స్ ప్లస్ టూ పర్సెంటేజ్ అయితే ఆ అమౌంట్ ఏదైతే ప్రిన్సిపల్ అమౌంట్ ఉందో ఆ ప్రిన్సిపల్ అమౌంట్ డబుల్ అవ్వడానికి ఈ ఎక్స్ ప్లస్ టూ పర్సెంటేజ్ తోటి ఆ ప్రిన్సిపల్ అమౌంట్ డబుల్ అవ్వడానికి ఎన్ని ఇయర్స్ పడుతుంది అంటున్నాడు. అంటే నాకు ఫైనల్గా అడిగిన క్వశ్చన్ చూడండి, ప్రిన్సిపల్ అమౌంట్ ఉంది, అది ప్రిన్సిపల్ అమౌంట్ డబుల్ అవ్వడానికి, సో ప్రిన్సిపల్ నుండి అమౌంట్ అనేది డబుల్ అవ్వడానికి అంటే డబుల్ అవుతుంది అని అంటే మనం ప్రిన్సిపల్ అమౌంట్ ఎంత అనుకుంటున్నాం, హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నాం కదా, దాన్ని హండ్రెడ్గా అనుకోండి. సో హండ్రెడ్ డబుల్ అవ్వాలంటే ఇక్కడ ఏమవుతుంది, టూ హండ్రెడ్. మరి టూ హండ్రెడ్ ఏంటంటే ఇంట్రెస్ట్ ఎంత పెరిగినట్టు, సో ఇంట్రెస్ట్ అనేది హండ్రెడ్ పెరిగినట్టు. మరి హండ్రెడ్ పైన హండ్రెడ్ పైన హండ్రెడ్ వడ్డీ వచ్చిందంటే మనం నెంబర్ ఆఫ్ ఇయర్స్ ఏదైనా కావచ్చు, సో ఎన్ని ఎంతో కొంత కాలం కావచ్చు, ఆ కాలంలో ఎంతో కొంత కాలం కావచ్చు, ఆ కాలంలో హండ్రెడ్ పైన హండ్రెడ్ పెరిగిందంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంక్రీజ్ అయిందంటే కదా. అంటే ఇప్పుడు రేట్ ఆఫ్ పర్సంటేజ్ ఎంత అంటే సో హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంటేజ్ ఇది ఎన్ని years, so number of years ఎంతో కొంత, సో టీ ఇయర్స్ ఎన్ని ఇయర్స్ అనుకోండి. కానీ మనం ఇప్పుడు మనం తీసుకోవాల్సింది అంటే టోటల్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అన్నట్టు, ఇది టోటల్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అన్నట్టు. కానీ నాకు ఇయర్లీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ హండ్రెడ్ని డివైడ్ చేస్తే ఎన్ని ఇయర్స్ వస్తుంది అనేది మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. అది రావాలంటే నాకు ఇక్కడ ఎక్స్ ప్లస్ టూ రావాలంటే నాకు ఎక్స్ వాల్యూ తెలిసి ఉండాలి. అంటే ఇక్కడ ఎక్స్ ప్లస్ టూ చేస్తే ఎక్స్ ప్లస్ టూ చేస్తే నాకు ఏమంటున్నాడు, సో వన్ ఇయర్ are అవుతుంది అన్నాడు, సో ఇయర్లీ అవుతుంది అన్నాడు. అంటే నాకు ఇందులో ఎక్స్ కదా కావాలి, ఎక్స్ ఇక్కడ నుండి వస్తుంది. మరి అది ఎలా వస్తుంది అంటే చూడండి, సో ఫస్ట్ ప్రిన్సిపల్ అమౌంట్ ఎంత అనేది తెలియదు, సో జీరో ఇయర్.
జీరో ఇయర్ నుండి త్రీ ఇయర్స్కి వచ్చింది. సో త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్లో ఎయిటీ వన్ థౌజండ్ ఏమన్నాడు మనకి ఎయిట్ ఫార్టీ అవుతుంది అన్నాడు. మరి ఫైవ్ ఇయర్స్లో ఎంత అవుతుంది? ఫైవ్ ఇయర్స్లో ఎంత అవుతుందంటే ninety two thousand four hundred అవుతుంది అంటున్నాడు. ఇక్కడ పర్సంటేజ్ ఇక్కడ ఎన్ని ఇయర్స్ ఉంది? Two years. మరి ఇక్కడ ఎంత ఉంది? Three years. మరి మనం సింపుల్ ఇంట్రెస్ట్ ఒక కాన్సెప్ట్ ఉంటుంది, ఎవ్రీ ఇయర్ ఒకటే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఆ లాజిక్ తోటి వెళ్ళాలి. ఇక్కడ ఎక్స్ పర్సంటేజే ఉంది చూడండి, ఇక్కడ ఎక్స్ పర్సంటేజ్, ఇక్కడ ఎక్స్ పర్సంటేజ్, రైట్. మరి మనం ఏమనుకోవాలంటే ఈ టూ ఇయర్స్ నుండి ఈ ఫైవ్ ఇయర్స్కి, అంటే త్రీ ఇయర్స్ నుండి ఫైవ్ ఇయర్స్కి టూ ఇయర్స్ గ్యాప్ కదా, ఆ టూ ఇయర్స్ గ్యాప్లో పెరిగిన అమౌంట్ ఎంత అని తీసుకోండి. పెరిగిన అమౌంట్ అంటే జీరోకి తీసుకుంటున్నాం. సో జీరో ఇక్కడ మనం తీసుకుంటే మనం ఇక్కడ టెన్ మైనస్ ఫోర్ అంటే సిక్స్ అవుతుంది, ఇది జీరో అవుతుంది, ఇది సిక్స్ అవుతుంది. అలాగే నెక్స్ట్ ఇది థర్టీన్ మైనస్ ఎయిట్ ఎంత అంటే ఫైవ్ అవుతుంది. అలాగే నైంటీ వన్ నుండి ఎయిటీ వన్ తీసేస్తే టెన్ అన్నట్టు. అంటే టెన్ థౌజండ్లో పెరిగిన అమౌంట్ ఎంత అంటే, అంటే ఇది టూ ఇయర్స్లో పెరిగిన అమౌంట్ ఎంత అంటే ten thousand five sixty, two ఇయర్స్లో పెరిగిన అమౌంట్ అన్నట్టు, right. So ten thousand five sixty. మరి ఇయర్లీ ఎంత ఇంక్రీజ్ అయిందంటే ఇయర్లీ, సో ఇక్కడ టూ ఎంత తీసుకోవచ్చు, ఫైవ్ జా, మళ్ళీ టూ ఎంత టూ జా, టూ ఎంత ఎయిట్ జా అంటే జీరో. అంటే ఇయర్కి ఫైవ్ థౌజండ్ టూ ఎయిటీ పెరిగినట్టు. మరి ఇక్కడ కూడా అంతే పెరగాలి కదా, ఇక్కడ కూడా అంతే పెరగాలి కదా, ఫైవ్ థౌజండ్ సో టూ ఎయిటీయే పెరగాలి. అలా త్రీ ఇయర్స్లో పెరగాలి అంటే three zero zero, three eight zero twenty four, అలాగే త్రీ టూ జా సిక్స్ ప్లస్ టూ ఎంత అంటే ఎయిట్, అలాగే త్రీ ఫైవ్ ఎంత అంటే ఫిఫ్టీన్. మరి ఇక్కడ పెరిగిన ఇంట్రెస్ట్ ఎంత, ఫిఫ్టీన్ థౌజండ్ ఎయిట్ ఫార్టీ. మరి ఈ ఇంట్రెస్ట్ ఇగో దీనిపైన ప్రిన్సిపల్ అమౌంట్ పైన ఈ ఇంట్రెస్ట్ పెరిగితేనే కదా అమౌంట్ అయింది. అప్పుడు అమౌంట్లో ఇంట్రెస్ట్ తీసేస్తే నాకు ప్రిన్సిపలే కదా. అందుకోసం ఈ ప్రిన్సిపల్ అమౌంట్ రావాలంటే eighty one thousand eight forty నుండి ఫిఫ్టీన్ థౌజండ్ ఎయిట్ ఫార్టీ అనేది మైనస్ చేయాలి. క్లారిటీ వచ్చింది కదా. ఓ eight forty eight forty cancel చేస్తే త్రీ జీరోస్ తీసుకోవచ్చు. అలాగే ఎయిటీ వన్లో ఫిఫ్టీన్ తీసేస్తే సిక్స్టీ సిక్స్ అవుతుంది. ఇది ప్రిన్సిపల్ అమౌంట్. మరి నాకు one year rate of interest X percent కావాలి. ఎక్స్ కావాలంటే నాకు వన్ ఇయర్ తీసుకోవాల్సి వస్తుంది. వన్ ఇయర్ ఎట్లా తీసుకుంటున్నాం, ఇగో five two eight zero, right, five two eight zero by so sixty six thousand తీసుకుంటున్నా, ఇంటూ ఎంత హండ్రెడ్. అప్పుడు నాకు వచ్చే వాల్యూ ఎంత అంటే ఎక్స్ గురించి వస్తుంది, right. So number of zeros three zeros three zeros cancel చేస్తున్నా. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే చూడండి, ఇక్కడ ఇది హోల్డ్ తీసుకోండి అంటే సో ఆరు ఎనిమిది అనేది తీసుకొచ్చా, ఫిఫ్టీ టూ ఉంది, ఇది తీసుకోవద్దు, ఫిఫ్టీ టూ ఉంది, సిక్స్ ఉంది. ఫిఫ్టీ టూకి నియర్లో కట్ అయ్యే సిక్స్ కట్ అయ్యే వాల్యూ ఏంది ఫార్టీ ఎయిట్, అంటే ఎయిట్ చెప్పబోతుంది, అంటే టోటల్ వాల్యూ ఎయిట్తోని కట్ అవుతుంది అని తీసుకుంటా. అర్థమవుతుందా? ఒకవేళ అప్పుడు మళ్ళీ క్రాస్ చెక్ చేయాలి, eight six forty eight okay అంటే యూనిట్ వాల్యూ ఈక్వల్ అవుతుంది. ఆ వేళ మనం కట్ చేస్తే కొంచెం తొందరగా వెళ్ళిపోవచ్చు. అప్పుడు నాకు ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది అంటే ఎయిట్ పర్సెంట్ వచ్చింది. మరి ఇక్కడ ఎక్స్ ప్లస్ టూ తీసుకోమన్నాడు కదా, అందుకోసం ఎయిట్ ప్లస్ టూ తీసుకుంటే నాకు వచ్చే వాల్యూ టెన్ పర్సెంట్ అవుతుంది. మరి ఇయర్లీ ఎంత టెన్ పర్సెంట్, మొత్తం ఎంత పర్సెంటేజ్ హండ్రెడ్ పర్సెంట్. అప్పుడు ఇయర్లీ టెన్ పర్సెంట్, మొత్తం టెన్ పర్సెంట్ అంటే నాకు టైం ఈక్వల్స్ ఎన్ని సంవత్సరాలు అన్నట్టు, సో పది సంవత్సరాల సమయం పడుతుంది. అంటే ఇది ఎస్ఐ లెవెల్లో క్వశ్చన్ అడుగుతాడు. సో ఖచ్చితంగా ఒక లాజిక్, ఒక కాన్సెప్ట్ ఉంటుంది. సో అందుకోసం ఇలాంటి క్వశ్చన్ ఎస్ఐలో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, right? So ten ten years అనేది ఎంతకాలం తర్వాత అన్నాడు, సో సంవత్సరాలు అన్నాడు కాబట్టి సో టెన్ ఇయర్స్ అనేది ఆన్సర్గా తీసుకున్నాం. ఓకేనా? Right, thank you.